మహాభారతం ఉద్యోగ పర్వంలో విదురుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు, క్షమించువానికని చాలమి పెట్టెదరు అయినంతలపన్ అనూన క్షమయ మెరయు తొడవు ఉత్తమ రూపంబు కోరువారు దల్తురుదానిన్ అంటాడు. ఓర్పు పట్టగలగడం చేతకానితనం కాదు. ఓర్పు పట్టడం, అవతలవారు దోషం చేస్తున్నా మన్నించి నిలబడగలగడం పెద్దరికం. అటువంటి ఓర్పు మనిషికి అపూర్వమైనటువంటి ఆభరణం. శ్రీరామాయణం బాలకాండలో కుశనాభుడు తన కుమార్తెలతో మాట్లాడుతూ అంటాడు, క్షమాదానం క్షమాయజ్ఞం క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశః క్షమా ధర్మం క్షమయావిష్టితం జగత్ అంటాడు. అమ్మా, ఓర్పుని మించిన యజ్ఞం లేదు, ఓర్పుని మించిన ధర్మం లేదు, ఓర్పుని మించిన దానం లేదు. ఓర్పు పట్టడంలో అసలు లోకం నిలబడి ఉంది. అందరికీ కోపం వచ్చి అందరూ ఓర్పుని విడిచిపెట్టేస్తే అసలు లోకంలో శాంతి ఎక్కడుంటుంది? ఓర్పు పట్టడంలో, మాట తడబడకుండా ఉండడంలో, పెద్దరికంగా వ్యవహరించడంలో గొప్పతనం ఉంటుంది. ఓర్పుకి మారు పేరు భూమి. తెల్లవారి లేస్తే మనందరికీ ఆధారం భూమి, నిలబడాలంటే ఆధారం భూమి. ఒకనాడు అజ్ఞానంతో తల్లి కడుపులో ఉండి తన్నాను. తల్లి కడుపులోంచి పైకొచ్చిన తర్వాత అమ్మ పాలు పడుతుంటే అమ్మకి ప్రాణతుల్యమైనటువంటి మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకొని కాలెత్తి అమ్మ గుండెల మీద తన్నాను. అజ్ఞానం కాబట్టి అమ్మ మన్నించింది. పెద్దవాడినైన తర్వాత దిక్కు లేక, వేరొక మార్గం లేక నిద్ర లేవగానే పాదాలతో భూమిని తన్ని లేస్తున్నాను, మలమూత్ర విసర్జన చేస్తున్నాను, ఉమ్మి వేస్తున్నాను. నాకు అన్నం కావాలి అంటే నాగలి పెట్టి అమ్మ గుండెల మీద పారాడిస్తున్నాను. ఇల్లు కట్టుకోవాలి అంటే గుణపంతో అమ్మ గుండెల మీద గాయం చేసి శంకుస్థాపన చేస్తున్నాను. మట్టిని కాల్చి ఇటకలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాను. ఇన్ని దోషాలు అమ్మ పట్ల చేస్తున్నాను. అమ్మ ఏమీ చేయక్కర్లేదు, ఒక కొన్ని క్షణాలు నేను కదులుతానందనుకోండి, ప్రాణములుంటాయా, ఐశ్వర్యం ఉంటుందా? అయినా ఆవిడ ఒక్క క్షణం కదలను కూడా కదలకుండా అట్లాగే ఓర్పు పట్టి నిలబడింది భూమి. అందుకే నిద్ర లేవగానే సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతిం క్షమస్వమే. దిక్కులేక తప్పక అమ్మా నీకు నమస్కారం చేస్తున్నా. ఊపిరున్నంతకాలం మా నాన్నగారంటారు, మా ఆయన అంటారు, మా పెదనాన్నగారు అంటారు, మా పినతండ్రి అంటారు, మా మామగారు అంటారు, మా గురువు గారు అంటారు. ఆ ఊపిరి ఆగిపోగానే ఇంటి లోపల కూడా ఉంచరు, బయటికి తీసుకెళ్ళి వాహనం బయట పెట్టేయమని ఓ చింకి చాప గుడ్డో వేసి పడుకోబెడతారు. అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఒంటి మీద ఏమీ లేకుండానే దగ్ధమైపోయి బూది కుప్ప కింద పడిపోతుంది.
లోపల ప్రాణం ఉన్నన్నాళ్ళు మావాడు మావాడని చేర్చుకున్న వాళ్ళు ఆ ఊపిరి పోగానే ఎవ్వరూ ఇక దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడరు. అప్పుడు ఆ తోలు తిత్తిని పుచ్చుకునేది ఎవరైనా ఉంటే మళ్ళీ అమ్మ భూదేవే పుచ్చుకుంటుంది, ఆవిడే తీసేసుకుంటుంది. అటువంటి అమ్మ అంత ఓర్పు పడుతోంది. ఆ ఓర్పు లేకపోతే ప్రతిదానికి ఆభిజాత్యంతో కోప్పడతానంటే, ప్రతిదానికి అవతల వాళ్ళని శపిస్తానంటే నీ ఓర్పు ఏమైపోయినట్టు? ఓర్పు లేకపోతే కోపం ఎక్కువ అవుతుంది. ఓర్పు పట్టగలిగిన వాడు ఇంత దోషాన్నైనా క్షమించగలుగుతాడు. అందుకే శ్రీరామాయణంలో సుందరకాండలో ఒక అద్భుతమైన మాట చెప్తారు. యస్యముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు. ఎవరు పురుషుడు? పురుషుడు అంటే ప్రయత్నశీలి అని, స్త్రీ పురుషుడని కాదు. ఎవరు ప్రయత్నశీలి అంటే తనకొచ్చిన కోపాన్ని ఓర్పు పట్టి వదిలిపెట్టేసిన వాడెవరో ఆయన గొప్పవాడు. గొప్పవాడు అంటే ఇతర విషయముల వలన కాదు, పాము తన ఒంట్లో పుట్టిన కుబుసాన్ని తానే వదిలిపెట్టేసినట్టు తనకొచ్చిన కోపాన్ని ఓర్పు చేత తాను వదిలిపెట్టి మరిచిపోయి ప్రశాంతంగా ఉండగలిగిన వాడెవరో ఆయన ధన్యాత్ముడు. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది అంటే ఆ కోపాన్ని తీసేస్తుంది. ఆ కోపం వచ్చిందనుకోండి, ఎంత రాక్షస కృత్యమైనా చేసేస్తాడు, ఎంత అనకూడని మాట అయినా అంటాడు. దాన్ని తీసి దాని స్థానంలో ఓర్పుని ప్రవేశపెడుతుంది. అదే మహాకాళిగా తీసేయడం, మహాలక్ష్మిగా ఇచ్చేయడం. దీనికి ఆమె రెండు రూపాలు పొందక్కర్లేదు, ఒక్క దుర్గమ్మే. అందుకు ఒకటికి పది మాటలు తెల్లవారుజాము నుంచి ఆవిడ దగ్గర ఇదే మాట అంటారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి. ఎందుకని ఆవిడ దగ్గర చెప్పిన మాట, ఆ అర్చక స్వాములు అక్కడ ప్రేమతో భక్తితో అమ్మ దగ్గర చెప్పిన మాట వారి కొరకు కాదు, ఈ దేశ ప్రజలందరికీ అటువంటి ఉన్నత సంస్కారం కలిగి దేశం బాగుండాలని. దేవాలయాలు అందుకే సంస్కృతికి పట్టుకొమ్మలు. అక్కడ జరిగే ఆరాధన వలన దేశమంతా ప్రశాంతతను పొందుతుంది. కాబట్టి దుర్గుణములను తీస్తుంది, సద్గుణమును ఇస్తుంది, క్రోధమును తీసి క్షమను ఇస్తుంది. అట్లాగే లోభము, లోభము అంటే ఎప్పుడూ దాచుకుంటూ ఉండడం, ప్రతిదాన్ని తీసుకొచ్చి దాచేస్తూ ఉండడం. సృష్టిలో ఏ ఒక్క ప్రాణికి కూడా ద్రవ్యమన్న మాట లేదు. వాటికి అవసరములు చాలా చాలా తక్కువ. మీరు ఏ ప్రాణిని గమనించండి, దానికి అవసరములు చాలా తక్కువ. ఏ ప్రాణి వస్త్రధారణ చెయ్యదు. కాబట్టి దానికి చీనీ చీనాంబరములు కట్టుకుందాం, ఇటువంటి వస్త్రాలు కడదాం, అటువంటి వస్త్రాలు కడదాం, దానికి అవసరం లేదు.
దానికి ఇల్లు కట్టుకోవడం అన్న మాట చాలా ప్రాణులకు ఉండదు. రాత్రి అయ్యేటప్పటికి దానికి ఏది భద్రమైన స్థానం అనిపిస్తుందో అక్కడికి పోయి పడుకుంటుంది అంతే. దానికి ఉన్న అవసరం తినడం. దానికి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ప్రకృతిలో విరుగుడు లభిస్తే లభించింది, లేదా భరించి మరణిస్తుంది తప్పించి అది వైద్యశాలకు వెళ్ళడం, కాగితాలకి విలువతో ముద్రణ చేసుకుని దాన్ని సంపాదించి కోట్లకి కోట్లు దాచిపెట్టడం, సమాజాన్ని పాడు చేయడం, ఇవన్నీ ఏ ప్రాణికి లేవు. ఈ జాడ్యమంతా ఎవరి దగ్గర వస్తుంది అంటే మనుష్య ప్రాణి దగ్గర వస్తుంది. తాను నిర్మించుకున్న విషవలయంలో తానే మనిషి చిక్కిపోతాడు. అటువంటి స్థితిలో ఆ లోభగుణం, ఇది ఇంత సంపాదించి ఇంత తీసుకొచ్చి దాచి చిట్ట చివరికి నేనంటూ పట్టుకెళ్ళేది ఏముంటుంది? నేను తీసుకెళ్ళడానికి ఏమీ లేదు. భార్య గుమ్మం వరకు వచ్చి ఆగిపోతుంది, కొడుకు శ్మశానం వరకు వస్తాడు. తల పగిలిపోయిన తర్వాత కపాలమోక్షం అయిపోయిందని కాటికాపరి దూరం నుంచి చెప్పిన తర్వాత కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతాడు. మహాభారతం అనుశాసనిక పర్వంలో పార్వతీదేవితో మాట్లాడుతూ పరమశివుడు అంటాడు. అప్పుడు జీవుడు ఒక్కడు లేచి నిలబడతాడు పైన. తను ఇంతకాలం ఇంత కష్టపడి పోషించి నేను నేననుకున్న శరీరం కూడా అగ్నికీలల్లో దగ్ధమై బూది కుప్పై పడిపోతుంది. పడిపోయిన తర్వాత జీవుడు ఒక్కడే నిలబడి చీకటి పడుతుంటే భయభ్రాంతుడైతే అప్పుడు అందరూ వెళ్ళిపోతారు పార్వతి, నేను కూడా లేకపోతే చచ్చిపోయిన వాడు వంద మాటలు చచ్చిపోతాడని సాయం కోసం వల్లకాట్లో నేను కాపరం ఉన్నానంటాడు శివుడు.